హాయ్ ఫ్రెండ్స్, మీకు మెట్ల ద్వారా వాటర్ లీకేజ్ అయితే ఈ పని చేయించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైఫ్లో మీకు వాటర్ లీకేజ్ కాదు. ఫస్ట్ మనకు మెట్లకు మైతాపు ఉంటుంది కదా, మైతాపు మెట్లకు కింద బ్లేడ్ తోటి ఇప్పుడు మన మిషన్ తోటి కట్ చేసుకోవాలి. అంటే లోపల దాకా ఒక ఇంచు లోపల పోయేదాకా దాన్ని కట్ చేయాలి ఫ్రెండ్స్. మొత్తం ప్రతి మెట్టు అయినా మైదాపు అయినా, ఎందుకంటే నీళ్ళు ఆగడం వల్ల అని హోల్స్ పడి అలా కిందికి వెళ్తాయి. చూడండి ఫ్రెండ్స్, మేము కట్ చేస్తున్నాం. కట్ చేయడానికి చిన్న కొందరు ఏంటంటే పై పై వరకు కట్ చేస్తారు, పైన వరకు కాదు, దరిదాపులో ఒక ఇంచు లోపలికి పోవాలి. కొత్త బ్లేడ్ తీసుకోమనండి, లోపలికి పోయేదాకా కట్ చేయాలి. అట్లయితేనే మనం పెట్టుకునే అపాక్సీ లోపలికి పోతుంది. పైన పైన కట్ చేసి పెడితే కూడా అది పట్టుకోదు. కొందరు ఏం చేస్తారంటే పైన పైన కట్ చేసి పెట్టేసి వెళ్ళిపోతారు పైసలు తీసుకొని. అలా చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. ఇది ఇది ఇట్లా చేయకపోవడం వల్ల ఏంటంటే లీకేజ్ అయితే మీకు కింద ఉన్న సలాకులు ప్రాబ్లం అవుతాయి, సలాకులు ఖరాబ్ అయిపోతాయి, ఏర్పడాయి కదా, లోపల ఉంటాయి కాబట్టి తెలియదు. అది కట్ చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వైట్ సిమెంట్ అనేది వాడకండి. ఎందుకంటే వైట్ సిమెంట్ వాడితే మళ్ళీ అదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. రూపాయి ఎక్కువైనా కూడా అపాక్సే తెచ్చుకోండి, అపాక్సే వాడుకోండి. అపాక్స్ వల్ల ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ కన్ఫర్మేషన్ ఉంటుంది, అది లీకేజ్ కానివ్వదు. లైఫ్ లాంగ్ అని చెప్పలేను కానీ కొన్ని సంవత్సరాలు అయితే ఉంటుంది. ఇది వాటర్ ప్రెషర్ వల్ల ఎప్పటికీ వాటర్ వస్తుంది కాబట్టి వైట్ సిమెంటు ఎక్కువ ఉండదు. మనం రెండు రకాల అపాక్సీ తీసుకోవాలి, రెండు వస్తాయి, లీటర్ బాటిల్ అయినా ఫైవ్ లీటర్ బాటిల్ అయినా రెండు రకాలు కెమికల్ వస్తుంది, లిక్విడ్. అవి రెండు వైట్ అన్ను ఎల్లో పోసుకొని కాసేపు ఇలా కలుపుకోవాలి, మిక్స్ చేయాలి. మిక్స్ చేయడం వల్ల రెండు మిక్స్ అయిపోతాయి అన్నట్టు ఒక ఐదు నిమిషాల దాకా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు పౌడర్ మనం తీసుకోవాలి. పౌడర్ తీసుకొని పౌడర్లో పోసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఒకేసారి కూడా పోసి కలిపితే కూడా ఏంటంటే అది ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఎట్లా కూడా మళ్ళీ మనం పోయలేము, మళ్ళా గంకెలు పైనుండి పోసి ఇట్లా నీళ్ళు పోసి కలిపినట్టు ఉండదు. నీళ్ళు అస్సలే తాకనివ్వద్దు పెట్టేటప్పుడు, ఇళ్ళ నీళ్ళు పోయొద్దు, పెట్టే కాడ కూడా తడి ఉండొద్దు. తడి ఉంటే అపాక్సీ పవర్ అనేది పోతుంది. నీళ్ళ తడి అస్సలు ఉంచకుండా చూసుకోమనాలి ఎవరు పెట్టినా. అట్లా చాలాసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కలుపుకోవాలి మంచిగా కొంచెం గట్టిగా అయ్యేదాకా. లూజు లూజు కూడా ఉండనివ్వక ఉండొద్దు, ఎందుకంటే లూజు లూజు ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది. అది లూజు లూజు ఉంటే ఇట్లా వైట్ సిమెంట్ పెట్టినట్టు పెట్టి ఏంటంటే కొందరు అట్లా పెట్టి వెళ్ళిపోతారు. ఎంత గట్టిగా ఉంటే అంత గట్టిగా ఉంటుంది.
కలిపే దాంట్లో కూడా చాలా ఉంటుంది. మనం కలుపుకునే ప పద్ధతి కూడా మనం పెట్టే పద్ధతులనే ఉంటుంది ఏదైనా లైఫ్ అంతే. ఏంటంటే కొందరు పెట్టి చేసి పెట్టేసి వెళ్ళిపోతారు. అలా కాదు, కలుపుడే ముఖ్యం. ఏంటంటే పెట్టుడు ఏం లేదు, కలుపుడమే. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిది. ఏదైనా అపాక్సీ అయినా వైట్ సిమెంట్ అయినా ఏదైనా మనం ఎంత మంచిగా చేస్తే అలా చేసిన తర్వాత మేము గ్యాప్లు కట్ చేసినాం కదా, అందులో పెడుతున్నాం చూడండి. ఎందుకంటే సాధ్యమైన వరకు లోపల దాకా కట్ చేస్తాం కాబట్టి ఇంచు వరకు పోతుంది బ్లేడ్ కాబట్టి ఇంచు వరకు అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీకు పైన పైన కట్ చేసి పెడితే పైన పైన గట్టిగా వర్షం పడితే లేచిపోతుంది. ఇదైతే నువ్వు మ్యాక్సిమం ఒక పన్నెండు అవర్స్ ఆరిందంటే అపాక్సీ నువ్వు ప్యూర్ యాసిడ్ తెచ్చి పోసినా ఏం కాదు. పచ్చి మీద ఉన్నప్పుడు దాన్ని ఇక ఇట్లా మన అడుగేసినా ఊసిపోతుంది. కానీ ఆరిందంటే దాన్ని ఇక నువ్వు మళ్ళీ అదే బ్లేడ్ పెట్టి కట్ చేసినా కూడా గింత కూడా అదరదు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఏమైనా లీకేజీలు ఉంటే అపాక్సీ పెట్టుకోండి. బాత్రూంలో అయినా ఇంట్లో అయినా ఎక్కడున్నా. ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ వరకు, గ్రౌండ్ ఫ్లోర్ అంటావా అది కిందికి భూమిలోకి వెళ్ళిపోతే కానీ ఫస్ట్ సెకండ్ మీకు ఏంటంటే ఇట్లా పెట్టుకోకపోవడం వల్ల లోపల ఉన్న సలాగి ఖరాబ్ అయ్యి ఇల్లుకి ఎఫెక్ట్ అవుతుంది తప్ప అది మంచిది కాదు. మీరు ఏంటంటే కట్ చేసిన తర్వాత కొందరు వైట్ సిమెంట్ పెడతారు. వైట్ సిమెంట్ కూడా ఎంకరేజ్ చేయకండి. ఓన్లీ అపాక్సీ, అపాక్సీ ఏ కంపెనీ అయినా పర్లేదు, అపాక్సీ తోటి అపాక్సీ పెట్టుకోండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ ఉండే ఇల్లు కాబట్టి ఒక పైసలు తోటి ఏం లేదు. సలాకి ప్రాబ్లం అయితే ఇల్లు కూలిపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఏమైనా లీకేజీలు ఉంటే ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మీ ఇల్లు లైఫ్ లాంగ్ మంచిగా ఉంటుంది. మీరు ఉన్నన్ని రోజులు అది ఉన్నన్ని రోజులు మీరు సంతోషంగా ఉండొచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అబాక్స్ పెట్టిన తర్వాత ఫైనలీ చూడండి, ఇలా అంటే రెండు స్పాంజులు ఉంటాయి. ఒకటి అపాక్సీ డబ్బాలని ఒక స్పాంజ్ వస్తుంది. ఫస్ట్ ఆ స్పాంజ్ తోటి రఫ్ కొట్టాలి. చూసిల్లా, అది రఫ్ కొట్టిన తర్వాత మనం కొనుక్కున్న స్పాంజ్ తోటి నీట్గా తుడుచుకుంటూ రావాలి.
మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, subscribe చేయండి, ఫాలో చేసుకోండి. ఓకేనా friends? Thank you friends, all me support me.